డీటెయిల్డ్గా పీజీఆర్ఎస్ పైన రివ్యూ చేయడం అనేది జరిగింది. సో మళ్ళీ ఒకసారి ఆడిట్ చేయాలి. రీఓపెన్ కేసెస్ని కూడా మరి ఎస్ఎల్ఏ పీరియడ్ ఉంది అని చేసేసారు, నాకు ఎటువంటి ఎండోర్స్మెంట్ ఇవ్వట్లేదు అని complaints and tahsildars. So this is with respect to PGRS. So ఇక్కడ mandal level special officers మీరు మండల్కు వెళ్తున్నప్పుడు have a meeting with the ఈ రివ్యూ పాయింట్లో ఇది ఒక point PGRS. So next comes your court. మీకు కంటెంప్ట్ కేసు ఉన్నది, కేసెస్ కంటెంప్ట్ కేసెస్కు మీరు లాస్ట్ వీక్ ప్రామిస్ ఫైల్ చేయలేదు, నోటీస్ అసలు రాలేదా? ఓకే, పైన కొద్దిమంది అంటే ఇంకా నోటీస్ రాలేదని చెప్పారంటే ఇంకా వాస్తవానికి నోటీస్ వచ్చి ఉండదు. సో వచ్చిన వెంటనే వకాలత్ ఫైల్, ఇది కంటిన్యూస్ ప్రాసెస్. వచ్చిన వెంటనే కౌంటర్ రెడీ చేసి పెట్టుకోవాలి. అండ్ ఎవరైతే ఫైల్ చేస్తున్నారో you have to see ఏమేమి రీఓపెన్గా వచ్చిందో దాన్ని మీరు చూడాలి. దానికి సెపరేట్గా ముగ్గురు, ఇద్దరు ఆర్డీఓ, సబ్ కలెక్టర్ కూడా designate one person for that. Already me PGRS ఎవరు చూస్తున్నారో వారినే డెసిగ్నేట్ చేసి ఎన్ని కేసెస్ రీఓపెన్ అవుతున్నాయో దాన్ని ఆ రోజుకు ఆ రోజే పర్సనల్గా చూడాలి. సో మీకు ఎప్పుడు అడిగినా కూడా you should be in a position to tell ఎందుకు రీఓపెన్ అయింది, whether you are satisfied with the endorsement given by the మీ కింద స్థాయి ఆఫీసర్ ఎవరు ఉన్నారో వారు ఇచ్చిన endorsement whether it is proper or not. So ఆ పొజిషన్లో మీరు ఉండాలి. అదేవిధంగా beyond SLA, no need to say about this thing because this is every day you have to follow this beyond SLA. State నుంచి మనకు ఎవ్రీడే ఫాలో చేస్తున్న కేసు అయితే ఇది PGRS, that too in that beyond SLA. Second thing, third, within SLA ఉన్నది కూడా మనము టైంలో డిస్పోజ్ చేయాలి. సో విత్ ఇన్ ఎస్ఎల్ఏ దానికి టైం ఉంది, టైం వస్తున్నప్పుడు చూసుకుందామని వదిలేకుండా ఏ ఏ కేసెస్ మీకు యాక్టివ్గా ఉన్న కేసెస్ని కూడా అప్పటికప్పుడే సాల్వ్ చేయడానికి you have to follow it up with the tahsildars or మీ కింద స్థాయి స్టాఫ్స్ ఎవరు ఉన్నారో. అయినా ప్రతి ఒక్క కేసు కూడా ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇన్కరెక్ట్ ఎండోర్స్మెంట్ ఇవ్వకుండా ఉండడానికి ఏం చేయాలి అనేది మీకు డీటెయిల్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు జేసీ గారు కూడా చెప్పారు, అదేవిధంగా రెవెన్యూ కాన్ఫరెన్సెస్లో కూడా చెప్పడం జరిగింది. సో మళ్ళీ మళ్ళీ ఇన్కరెక్ట్ ఎండోర్స్మెంట్ వెళ్లకుండా చూసుకోండి. అదేవిధంగా మీరు కంప్లైంట్స్ క్లోజ్ చేయకముందు ఒక్కసారి ఎవరైతే అప్లికెంట్ కంప్లైనెంట్ ఉన్నారో వారు కాల్ చేసి వారికి ఒక్కసారి బ్రీఫ్ చేసి you close the complaint.